Hi one and all, welcome to Lakshyam Defence Academy. నిరుద్యోగులు ఎదురు చూస్తున్నటువంటి రైల్వే రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి Railway protection force constable ఎస్ఐకి సంబంధించిన నోటిఫికేషన్ విడుదలైందండి. సో దీనిలో వచ్చేసి పూర్తి వివరాలు చూడండి, ఎందుకంటే దీనిలో ఏజ్ రిలాక్సేషన్ కూడా మీరు చూడొచ్చు. ఏజ్ కట్ ఆఫ్ ఎంత ఉంటుందో కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ రైల్వే రిక్రూట్మెంట్కి సంబంధించిన Railway Protection Force for boys and గర్ల్స్కి నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. పదిహేనో తారీఖు నుంచి ఆన్లైన్ ప్రారంభమవుతుంది. ఏప్రిల్ పదిహేను టు మే పద్నాలుగో తారీఖు వరకు ఆన్లైన్ ఉంటుంది. మే పద్నాలుగు ఆన్లైన్ ఆన్లైన్ ముగిసిన తర్వాత మే పదిహేను నుంచి మే ఇరవై నాలుగో తారీఖు వరకు ఎడిటింగ్, ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే కూడా వాటికి సంబంధించి అవకాశం కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ రైల్వే రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి R P F job guarantee target batch three months coaching మా లక్ష్యం డిఫెన్స్ అకాడమీలో ఏప్రిల్ పదిహేడో తారీఖు రోజు బ్యాచ్ ప్రారంభమవుతుందండి. So job guarantee target batch ఉంటుంది. సో త్రీ మంత్స్ కోచింగ్ ఉంటుంది. ఫ్రీ మెటీరియల్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సీనియర్ ఫ్యాకల్టీ ద్వారా శిక్షణా తరగతులు ఉంటాయి. కాబట్టి కేవలము ఆరు వేల రూపాయలు మాత్రమే కోచింగ్ ఫీజు ఉంటుందండి. త్రీ మంత్స్కి కోచింగ్ ఫీజు ఆరు వేలు. ఇందులో కోచింగ్తో పాటుగా మీకు గ్రౌండ్ కో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Free material, test and grand test కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ నాలుగు వేల రెండు వందల ఎనిమిది పోస్టులు ఏదైతే ఉన్నాయో కానిస్టేబుల్ కనుక చూసినట్లయితే, మరి ఏజ్ రిలాక్సేషన్ ఎలా ఇచ్చారు? ఎందుకంటే కోవిడ్ వల్ల రెండు సంవత్సరాలు వేస్ట్ అయింది కాబట్టి ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ కూడా మనకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఏజ్ ఎలా ఉంటుందంటే ఏ ఫస్ట్ జూలై రెండు వేల ఇరవై నాలుగు వరకు పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాలు. ఓసీ వాళ్ళు పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాల వాళ్ళు ఎలిజిబుల్ అవుతారండి. బీసీ వాళ్ళకి ప్లస్ త్రీ ఇయర్స్, అంటే బీసీ వాళ్ళు పద్దెనిమిది నుంచి ముప్పై ఒక్క సంవత్సరం వరకు ఎలిజిబుల్ అవుతారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ప్లస్ ఫైవ్ ఇయర్స్, అంటే పద్దెనిమిది నుంచి ముప్పై మూడు వరకు ఎలిజిబుల్ అవుతారండి. ఏజ్ చూడండి, ఓసీ క్యాండిడేట్స్ పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది, బీసీ పద్దెనిమిది నుంచి ముప్పై ఒకటి, ఎస్సీ ఎస్టీ పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాల వాళ్ళందరూ కూడా ఎలిజిబుల్ అవుతారు. సో కరోనా వల్ల కొద్దిగా లేట్ అయిపోయింది కాబట్టి నోటిఫికేషన్. సో దీనిలో ఏజ్ రిలాక్సేషన్ కూడా మూడు సంవత్సరాలు ఇవ్వడం జరిగింది. ఈ ఏజ్ ఫస్ట్ జూలై రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆ లోపల మీరు చెప్పినటువంటి ఈ ఈ ఏజ్ వాళ్ళందరూ కూడా ఎలిజిబుల్ అవుతారనమాట. మరి దీనికి సంబంధించి క్వాలిఫికేషన్ ఎస్ఎస్సి, ఈ కానిస్టేబుల్ రైల్వే కానిస్టేబుల్ పోస్టుకి ఎస్ఎస్సి పాస్ అయిన వాళ్ళు, సో రైల్వే ఎస్ఐకి డిగ్రీ పాస్ అయిన వాళ్ళందరూ కూడా ఎలిజిబుల్ అవుతారండి. సో ఇదే కాకుండా మరి దీనికి సంబంధించినటువంటి హైట్, వెయిట్ ఎలా ఉండాలి, సో దీనిలో ఈవెంట్స్ ఏ ఉంటాయి, ఇవన్నీ విషయాలు ఒకసారి గమనించినట్లయితే దీనిలో ఓసీ అండ్ బీసీ బాయ్స్ నూట అరవై ఐదు సెంటీమీటర్లు ఉన్న బాయ్స్ ఓసీబీసీ ఎలిజిబుల్ అవుతారు. ఎస్సీ ఎస్టీ నూట అరవై సెంటీమీటర్ల వాళ్ళు ఎలిజిబుల్ అవుతారండి. అదే గర్ల్స్కి వచ్చేసరికి ఓసీబీసీ నూట యాభై ఏడు సెంటీమీటర్లు ఉన్న గర్ల్స్, ఎస్సీ ఎస్టీ నూట యాభై రెండు సెంటీమీటర్ ఉన్న గర్ల్స్ ఎలిజిబుల్ అవుతారండి. సో దీనిలో గమనించినట్లయితే ఫస్ట్ ఆన్లైన్ ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆన్లైన్ ఎగ్జామ్ క్వాలిఫై అయిన తర్వాత physical measurements, then physical efficiency test అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో పదహారు వందల మీటర్ల రన్నింగ్ ఉంటుందండి బాయ్స్కి. పదహారు వందల మీటర్ రన్నింగ్ ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లో ఇది క్వాలిఫై కావాల్సి ఉంటుంది బాయ్స్కి. సో ఇదే కాకుండా బాయ్స్ లాంగ్ జంప్ ఉంటుంది, పద్నాలుగు ఫీట్ల long jump, then high jump four feets. So ఇది ఎక్కువగా ఇవ్వడం జరిగింది, చాలా ప్రాక్టీస్ అవసరం ఉంటుంది. అదే గర్ల్స్కి వచ్చేసి ఎనిమిది వందల మీటర్ల రన్నింగ్ ఉంటుంది, మూడు నిమిషాల నలభై సెకండ్లో పరిగెత్తాల్సి ఉంటుందండి. లాంగ్ జంప్ గర్ల్స్ కూడా ఉంటుంది, తొమ్మిది ఫీట్లు, హై జంప్ మూడు ఫీట్లు జంప్ చేయాల్సి ఉంటుందండి. సో ఇదే కాకుండా మరి చెస్ట్ విషయానికి వచ్చినట్లయితే boys O C B C minimum eighty centimetres ఉండాలండి, సేమ్ ఎస్ఎస్సి జీడీ లాగానే. ఎక్స్పాన్షన్లో ఎయిటీ ఫైవ్ సెంటీమీటర్స్ ఉండాలి. అదే ఎస్సీ ఎస్టీ విషయానికి వచ్చినట్లయితే normal chest seventy six point two centimetres ఉండాలి, ఎక్స్పాన్షన్లో ప్లస్ ఫైవ్ అంటే ఎయిటీ వన్ పాయింట్ టూ ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ అవుతారనమాట. సో ఇది క్వాలిఫైయింగ్ ఇది అయిపోయిన తర్వాత and medical checkup, then short list అనేది చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఎగ్జామ్ ప్యాటర్న్ ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుందండి. సో ఆన్లైన్ ఎగ్జామ్ డేట్స్ అనేది ఇంకా అనౌన్స్ చేయలేదు. సో because of elections వల్ల maybe in the month of July ఆగస్ట్లో ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. సో దీనిలో అర్థమెటిక్ థర్టీ ఫైవ్ మార్క్స్ ఉంటుంది, reasoning and mental ability thirty five marks ఉంటుంది, G K and G S fifty marks ఉంటుంది. Total one hundred and twenty marks exam. So ఇస్తూ ఇచ్చేటువంటి టైం నైంటీ మినిట్స్. నైంటీ మినిట్స్లో వన్ ట్వంటీ మార్క్స్ ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. సో కాబట్టి మ్యాథ్స్లో గ్రిప్ ఉన్న వాళ్ళు ఈజీగా ఈ జాబ్ కొట్టడానికి అవకాశాలు ఉంటుందండి. సో ఇది జోనల్ వైజ్ పోస్ట్, మన సౌత్ సెంట్రల్ రైల్వేలో తెలంగాణ ప్లస్ ఆంధ్రలో ఉన్న వాళ్ళు కూడా ఎలిజిబుల్ అవుతారు కాబట్టి ఇది జోనల్ వైజ్ పోస్ట్ అండి. సమయాన్ని వృధా చేసుకోకుండా ఏప్రిల్ పదిహేడవ తారీఖు నుంచి మా లక్ష్యం డిఫెన్స్ అకాడమీలో రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్కు సంబంధించిన job guarantee target batch three months ప్రారంభమవుతుంది. పూర్తి వివరాలకి Lakshyam Defence Academy Karimnagar seven three nine double six zero seven double four ఎయిట్లో సంప్రదించండి. ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో మా వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ లింక్ ప్రెస్ చేసి మా గ్రూప్లోకి వచ్చినట్లయితే మీకు పూర్తి అప్డేట్స్ ఇంకేమైనా ఉంటే కూడా మీరు తెలుసుకోగలరు. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you, thank you one and all.